బండ్లచెరువు పూడికతీత పనులు బహు ఆలస్యంగా జరుగుతున్నాయి. ఇందుకు అనేక కారణాలున్నాయి. కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ స్టాండింగ్ కమిటీ సభ్యుడు కావటం అందులో ఒకటి. సమయభావం వల్ల అన్ని అంశాలపైన ఆయన దృష్టి సారించలేకపోతున్నారు. ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కూడా ఇదే పరిస్థితి. దీంతో సీఫెల్ కాలనీ వాసులు కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. ఈ నేపథ్యంలో తమ సాధక బాధలను ఆలకించాలంటూ కాలనీ ప్రతినిధి మంత్రి కేటీఆర్కు విన్నవించుకున్నారు.
కేసీఆర్ గారు నమస్తే అండి. నా పేరు సుభాష్, నేను సీఫీల్ కాలనీ ప్రెసిడెంట్ అండి మన మల్కాజ్గిరిలో. సార్, ఒక చిన్న రిక్వెస్ట్. ఈ విధంగా ఈ వీడియో మీకు అందితే కనుక ఖచ్చితంగా ఇక్కడ 7-8 కాలనీస్ సేవ్ అవుతుంది, ఈ వానాకాలంలో ఇబ్బందులు లేకుండా ఉంటుంది అని చెప్పి మీ దృష్టికి తీసుకురావడం కోసం ఈ ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను సార్. మిమ్మల్ని నేను కళ్ళకు కట్టినట్టుగా మన ప్రస్తుత బండ్ల చెరువు దుస్థితి, అట్లాగే అసఫిల్గూడ లేక్ దగ్గర ఈ రెండింటికి కలిపి కొన్న మిషన్ ఏదైతే ఉన్నదో అది ఇంకా ఏ పరిస్థితిలో ఉంది, వీటి గురించి మీకు వివరిద్దామని సార్. దయచేసి ప్లీజ్ ఒక 2 నిమిషాలు టైం తీసుకొని కొంచెం ఈ వీడియో వేసి, నేను ఒకటే ఒక చిన్న కోరిక సార్, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో భారీగా డబ్బులు పెట్టుబడి పెట్టి చేసినా కానీ వర్క్స్ కుదరవు సార్. ఒకే ఒక చిన్నది, మీరు ఒక చిట్టిక ఒక మాట చెప్పి ఇమీడియట్ గా చేయండి అంటే మాత్రం ఇమీడియట్ గా అయిపోతుంది సార్. ఒక 5 జేసీబీలు ఒక వారం కోసం మీరు ప్లీజ్ మన 137 డివిజన్ కార్పొరేటర్ రాజలక్ష్మి గారికి అసైన్ చేయండి సార్. ఈ చుట్టుపక్కల 7-8 కాలనీలు మీకు ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాయి. Thank you sir.